ఉంటాడు. జోష్నా గురించా చెప్పండి అని ప్రసాద్ అనంగానే సాక్ష్యాలు తారుమారు చేయమని దీప నాకు డబ్బు ఆశ చూపించింది. ముందు నేను డబ్బు తీసుకోనని చెప్పాను. తర్వాత మా అమ్మాయికి చాలా బాగా పేరుగల స్కూల్లో సీటు ఇప్పించి ఆ పత్రాలు కూడా నాకు ఇచ్చింది. ఇవన్నీ చూసి నేను చాలా ఆనందపడిపోయాను. ఇవన్నీ చూసి చాలా ఆనందపడిపోతూ నేను ఆ కేసులో అవన్నీ రిపోర్ట్స్ మార్చడానికి ఒప్పేసుకున్నాను. ఒప్పేసుకున్న తర్వాత అప్పుడు నాకు కార్తిక్ గురించి తెలిసింది. రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలతో కొట్టిమిట్టాడుతున్న నా కూతుర్ని అందరూ చూస్తూ వెళ్ళిపోతున్నారు తప్ప ఎవ్వరూ కాపాడలేదు. కానీ కార్తిక్ దగ్గరికి వచ్చి వెంటనే నా కూతుర్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళి తెలివిగా నేను మీ నాన్న ఫ్రెండ్ నమ్మా అంటూ నా కూతురికి బ్లడ్ ఇచ్చి కాపాడాడు. తరువాత తెలిసింది తను కార్తిక్ అని. అప్పుడు కార్తిక్ ఒక్కటే అన్నాడు, ఆ స్థానంలో మీ కూతురు నాకు కనిపించలేదు, నా కూతురు మాత్రమే కనిపించింది అని కార్తిక్ అన్న మాట నా గుండెల్లో గుణపంలా గుచ్చుకుందా మాట. ఎందుకంటే నా కూతురు గొప్పగా చదువుకోవాలని తన సీటు కోసం నేను శౌర్యకి అమ్మని దూరం చేయాలని చూశాను. అదే నాకు చాలా గిల్టీగా అనిపించింది సార్. అందుకని సాక్ష్యాలు ఏమీ కూడా తారుమారు చేయకుండా కోర్టులో అన్నీ నేరుగా వెళ్ళేలాగా దీప ఏ తప్పు చెయ్యలేదని కోర్టు వారు నమ్మేలాగా చేశాను అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఆ మాటలు విని ఒక్కసారి కళ్యాణ్ ప్రసాద్ షాక్ అయిపోతూ ఉంటాడు. జోష్నా ఇంతకీ తెగించిందా? అప్పటికి జోష్నా మీద నాకు అనుమానంగానే ఉంది ఇన్స్పెక్టర్. ఆ రోజు బెయిల్ మీద బయటికి వచ్చిన దీపని తన కుటుంబం వాళ్ళు ఇంకా ఇంకా కూడా ఎన్నో మాటలు అన్నారు. వాళ్ళ కుటుంబం వాళ్ళని రెచ్చగొట్టి కార్తీకే ఆ రిపోర్ట్స్ని మార్చేయమని చెప్పాడని వాళ్ళ తాతకి వాళ్ళ మమ్మీకి చెప్పి కార్తీక్ని నోటికొచ్చినట్లు తిట్టించింది జోష్నా. అన్నీ చేసింది తనే అయినా నేరం మాత్రం దీప మీద కార్తీక్ మీద నెట్టేసింది. వాళ్ళు కూడా జోష్నా మాటలు వినేసి కార్తీక్ని దీపని నానా మాటలు అన్నారు. అయినా ఈ జోష్నా బండారాన్ని ఎలా బయట పెట్టాలో తెలియడం లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఈ జోష్నా బండారాన్ని ఎవ్వరి ముందు కాకుండా వాళ్ళ కుటుంబం ముందే బయట పెట్టాలి ఇన్స్పెక్టర్. అప్పుడే తను తన కుటుంబానికి తన గురించి తెలిసిపోయిందని వేరే ప్లాన్ చేసి దీపని శాశ్వతంగా జైలుకి పంపించే ఐడియాలను వదులుకుంటుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళు తన మీద నిఘా పెట్టడంతో తను ఏమీ చెయ్యలేకపోతుంది అని కళ్యాణ్ ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, జోష్నా ఇచ్చిన బుల్లెట్ నా దగ్గరే ఉంది సార్, ఈ బుల్లెట్టే తను రిపోర్ట్స్ మార్చినప్పుడు పెట్టమంది అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఆ బుల్లెట్ చూసి లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే ఈ బుల్లెట్టే జ్యోత్స్న బండారాన్ని బయట పెడుతుంది ఇన్స్పెక్టర్ అని అడుగుతూ ఉంటే, సార్ అలా ఎలా కుదురుతుంది? ఇప్పుడు ఈ బుల్లెట్ నేను తీసుకువెళ్ళి జ్యోత్స్న గురించి చెప్పినా దీపే నా చేత ఇదంతా చెప్పించిందని జ్యోత్స్న మరొక కథల్ని తన కుటుంబం ముందు తను గొప్పగా చెప్పుకొని దీపని అపార్థం చేసుకునేలా చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే, మీరు ఒక పని చెయ్యండి, నేను చెప్పినట్టు చెయ్యండి. మీరు వెంటనే ఇప్పుడు జ్యోత్స్నకి ఫోన్ చేసి ఇలా నేను అన్నట్టు చెప్పండి అని అంటూ కళ్యాణ్ ప్రసాద్ అయితే చెప్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్తో. అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అలా చెప్పంగానే ఇన్స్పెక్టర్ అయితే సూపర్ సార్, మీ ప్లాన్ అదిరిపోయింది అని అంటూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ ఇన్స్పెక్టర్ కూడా ఇది మూడో కంటికి తెలియకుండా మనం చెయ్యాలి, అప్పుడే ఆ జ్యోత్స్న అనే పొగరు అణచగలము. జ్యోత్స్నని నమ్ముతున్న కుటుంబానికి జ్యోత్స్న చేసిన నిజ కుట్రల్ని, జ్యోత్స్న చేసిన అన్నీ కూడా సాక్ష్యాలతో సహా బయట పెట్టాలి అని అంటూ ఉంటాడు లాయర్ ప్రసాద్ అయితే. అప్పుడు ఇన్స్పెక్టర్ అయితే సరే సార్, ఇప్పుడే నేను జ్యోత్స్నకి కాల్ చేస్తాను అని అంటూ జ్యోత్స్నకైతే కాల్ చేస్తూ ఉంటాడు ఇన్స్పెక్టర్. ఇంతలో ఇన్స్పెక్టర్ ఫోన్ చేయడం చూసి అప్పుడే పారిజాతం ఇన్స్పెక్టర్ ఇప్పుడు తనకెందుకు జ్యోత్స్నకి ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. పారిజాతం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అప్పుడే ఇన్స్పెక్టర్ అయితే దీప గన్నులో ఉన్న బుల్లెట్ మార్చమని నా చేతికి ఒక బుల్లెట్ ఇచ్చారు కదా, ఆ బుల్లెట్ మీకు నేను ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే జ్యోత్స్న వచ్చేస్తుంది. పారిజాతం దగ్గర ఫోను లాక్కొని హలో అని అంటూ ఉంటుంది. జ్యోత్స్న గారు, మీరు నా దగ్గర దాచిపెట్టిన బుల్లెట్ని మీకు నేను ఇచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని జ్యోత్స్న అయితే నేను ఎక్కడున్నారు మీరు వస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. పలానా చోటు ఉన్నానని ఇన్స్పెక్టర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో పారిజాతం అయితే ఎందుకే దశరథని షూట్ చేయించావు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. అది కాదు గ్రాని, నేను చెప్పేది విను అని అంటూ ఉంటే నీకు అసలు బుద్ధుందా? నువ్వు మతుండే ఈ పనులన్నీ చేస్తున్నావా? మీ నాన్నని ఎంత కన్న తండ్రి కాకపోయినా పెంచిన తండ్రి ప్రేమ కూడా నీకు గుర్తులేదా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, నీకు నాకు సెంటిమెంట్ డైలాగులో టచ్ అవ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని పారిజాతం ఎందుకే ఇంతకే మరీ ఇంత తెగించావో, ఇంత దిగజారిపోతున్నావో, ఇప్పుడు అన్నీ అవసరం అంటావా అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. లేదు గ్రాని, ఆ దీపని ఎలాగైనా సరే శిక్ష పడేలా తనని హింసించాలి, శిక్ష పడుతూ జైల్లోనే తను బ్రతకాలి, కూతురికి దూరమయ్యి ప్రపంచానికి దూరమయ్యి తను నా విషయంలో చేసిన ద్రోహాన్ని తలుచుకుంటూ దీపకి ద్రోహాన్ని చెయ్యలేదు కదా అని చెయ్యకూడదు అని అనుకునేలాగా చేస్తాను అని పారిజాతంతో చెప్పి జ్యోత్స్న అయితే బయటికి వెళ్తుంది.
అప్పుడే పారిజాతం, వామ్మో నేనే ఏదో అనుకుంటే ఇది నాకన్నా బాబులా ఉంది కదా, మొత్తానికి ఇది ఏదైనా సాధించేస్తుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. ఇది చేసే పనులకి ఇంట్లో ఎటువంటి గొడవలు జరుగుతాయో అర్థం కావడం లేదు, ఏ గొడవలు జరిగినా సరే మళ్ళీ మనశ్శాంతి ఉండదు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం. తరువాత ఇక ఇన్స్పెక్టర్ని కలవడానికి జోష్నా అయితే ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్తుంది. మేడం, మీరు నన్ను ఆ రోజు దీప రిపోర్ట్స్ అన్నీ కూడా మార్చేయమని, డిఎన్ఏ రిపోర్ట్స్ మొత్తం సమస్త రిపోర్ట్స్ మార్చేయమని చెప్పి నాకు ఒక బుల్లెట్ ఇచ్చారు కదా మేడం, ఆ బుల్లెట్ మీకు ఇద్దామని నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. ఆ బుల్లెట్ నీవు మళ్ళీ మార్చడానికి కుదరదా అని అడుగుతూ ఉంటుంది. నేను మళ్ళీ మార్చడానికి కుదరదు మేడం, అయినా ఇంకా ఎందుకు మేడం దీపా కార్తిక్ని విడదీయాలని చూస్తున్నారు? వాళ్ళిద్దరిది జన్మ జన్మల బంధం, వాళ్ళిద్దరూ అసలు ఒకరిని చూసి ఒకరు జైల్లో ఉన్నప్పుడు ఎంత బాధపడ్డారో నేను కళ్ళారా చూశాను. అలాంటి ప్రేమతో ఉన్న వాళ్ళిద్దరినీ కూడా నువ్వెందుకు ఇలాగ చెయ్యాలనుకున్నావో అది శాపంలా మారిపోద్ది నీకు అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక ఆ మాటలు విని జోష్నా అయితే, నా పర్సనల్ విషయాలు నీకు అనవసరం, మా బావ ఎప్పుడూ కూడా నాకే దక్కాలి, ఆ దీపని ఎప్పుడు నేను అనగదొక్కుతూనే ఉంటాను అని అంటూ ఉంటుంది జోష్నా. చూడు, నీ దగ్గర ఉన్న బుల్లెట్ నాకు ఇచ్చేసాయి, నేను ఎవరి ద్వారా అన్నా ఆ దీపకి శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక ఇన్స్పెక్టర్ అయితే, చూడండి మేడం, కార్తీక్ దీపలు ఇద్దరు కూడా చాలా మంచివాళ్ళని చెప్తూ ఉన్నా మీ స్వార్థాన్ని మీరు ఆలోచించుకొని వాళ్ళ జీవితాల్ని నాశనం చేయాలని చూస్తున్నారు, ఇది మాత్రం కరెక్ట్ కాదు మేడం అని ఇన్స్పెక్టర్ అయితే అంటూ ఉంటాడు. సాక్ష్యాలు మార్పించేమని నాకు లంచం ఇచ్చారు, ఆ సాక్ష్యాలు నేను మార్చలేదని చెప్పి మరొకరిని వెతుక్కుంటున్నారు. నిజంగా మీరు చెప్తే నమ్మరు, కార్తిక్ అంత మంచివాడు ఎవ్వరూ లేరు. తను ఆ సహాయం చేసి ఆ రిపోర్ట్స్ని తనకి అనుగుణంగా మార్చమని నాకు చెప్పొచ్చు, కానీ తను ఎప్పుడూ కూడా ఆ మాట అనలేదు. నిజంగా చాలా గ్రేట్, అందుకనే నేనే ఈ నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న చెప్తూ ఉంటుంది, నీ కూతురు పెద్ద స్కూల్లో చదవాలని నీకు లేదు, నీకు రాసి పెట్టలేదు, ఇప్పుడు నీకు లంచం ఇచ్చినట్టే ఎన్ని కోట్లైనా ఇస్తాను, ఈసారి ఆ దీపక్ కోర్టుకి వెళ్తే ఇంటికి వెనక్కి తిరిగి రాకుండా అలా కోర్టు నుంచి జైలుకి వెళ్ళేలా చేస్తాను, అస్సలు కూడా దాన్ని నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. సరే మేడం, అయినా ఏదో ఒక రోజు వాళ్ళే గెలుస్తారు, మీరు ఓడిపోవాల్సిందే అని చెప్పి అక్కడి నుంచి ఇన్స్పెక్టర్ అయితే వెళ్ళిపోతాడు. అలా ఇన్స్పెక్టర్ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే అసలు ఈ ఇన్స్పెక్టర్ సడన్గా ఇలా మారిపోయాడు, వీణ్ణి వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటూ జ్యోత్స్న కోపంగా ఇంటికైతే వస్తుంది. జ్యోత్స్న ఇంటికి కోపంగా వచ్చేసరికి అప్పుడే ఇంకా అక్కడ లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే కూర్చొని ఉంటాడు. లాయర్ కళ్యాణ్ ప్రసాద్ కూర్చొని ఉండడం చూసి ఇక జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఎందుకొచ్చారు మీరు ఇక్కడికి, వెళ్ళిపోండి అని అంటూ ఉంటుంది. అప్పుడే దశరథ అయితే కంగారు పడుకు జ్యోత్స్న, అతనేదో దీప తప్పు చేయలేదని అలాగే కార్తీక్ రిపోర్ట్స్లో మార్చలేదని సాక్ష్యాన్ని తీసుకొచ్చాడట, మీ తాతయ్య వచ్చాక చూపిస్తామంటే కూర్చోమని చెప్పాను అని దశరథ అంటూ ఉంటాడు. బావ రిపోర్ట్స్ మార్చలేదని మీరే సాక్ష్యం చూపిస్తారు, అన్నీ కట్టుకథలే కదా మీరు చెప్పేది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కట్టుకథలో ఉన్న కథలో మీ తాతయ్య గారు వచ్చాకే మొత్తం నిరూపిస్తాను అని అంటూ ఉంటాడు లాయర్ ప్రసాద్ అయితే. అప్పుడే ఇక లాయర్ ప్రసాద్ మాటలకి ఇతను ఏ సాక్ష్యం తీసుకువచ్చి ఇప్పుడు అందరి ముందు బయట పెడతానంటున్నాడు, బావ తప్పు చేయలేదని ఎలా నిరూపిస్తాడు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అలా అనుకున్న జ్యోత్స్న ఇక వెంటనే శివనారాయణ రావడంతో అప్పుడే తాత ఆ దీప తరపు లాయరు వచ్చి బావ ఆ రిపోర్ట్స్ని మార్చలేదని ఏదో సాక్ష్యం చూపిస్తాడట అని అంటూ ఉంటే, నువ్వు ఆగమ్మా, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక శివనారాయణ అయితే మాకు కీడు చేసిన ఆమెకి మీరు సపోర్టుగా నిలబడ్డారు కోర్టులో, కానీ మిమ్మల్ని మేము మర్యాద చేస్తున్నాం, మీరు కార్తీక్ తప్పు చేయలేదని మా దగ్గర ఏ సాక్ష్యం చూపించాలనుకుంటున్నారు అని అంటూ ఉంటే అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ అయితే ఇక వీడియోని చూపిస్తాడు శివనారాయణకి. చూడండి, ఎవరు రిపోర్ట్స్ మార్చాలనుకున్నారో, ఎవరు కేసుని తారుమారు చేయాలనుకున్నారో మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ వీడియోని శివనారాయణ అయితే ముందుగా చూస్తాడు. శివనారాయణ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న దూరంగా ఉంటుంది కాబట్టి తనకు సరిగ్గా అర్థం కాదు. ఆ తర్వాత దశరథ, సుమిత్ర, పారిజాతం చివరికి జ్యోత్స్న చేతిలోకి ఆ ఫోన్ అయితే వెళ్తుంది. అప్పుడే జ్యోత్స్న ఒక్కసారి ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడే ఇన్స్పెక్టర్తో జ్యోత్స్న మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ చేసి అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే శివనారాయణకి చూపిద్దామని దీపక్ జ్యోత్స్న కన్నా ముందే ఇంటికైతే వచ్చేస్తాడు. ఇదేంటి ఇన్స్పెక్టర్తో మాట్లాడడం ఈ కళ్యాణ్ ప్రసాద్ చూశాడా? వీడికి నేను అడ్డంగా దొరికిపోయానా? ఇప్పుడు వీళ్ళు ఇది నాతో మాట్లాడతారు, ఇప్పుడు ఏం చెయ్యాలి? నిన్నేమో కార్తిక్ బావే ఆ రిపోర్ట్స్ని మార్చేసి ఉంటాడని నేనేమో అందరి ముందు తెగ రెచ్చిపోయి మాట్లాడాను. ఇప్పుడు తాత ఏమంటారో ఏంటో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కళ్యాణ్ ప్రసాద్ అయితే చూడండి, కొన్నిసార్లు మన చెవులు కళ్ళు ఇవి కూడా మనల్ని మోసం చేస్తాయి, చూసేవన్నీ నిజాలు కావు. కాబట్టి మీరు ఇప్పటికైనా దీప ఏ తప్పు చెయ్యలేదని, మీరు దీప విషయంలో అపార్థం చేసుకున్నారని తెలుసుకోండి. మీ మనవరాలు జ్యోత్స్న రెండు నాలుకలది, తను ఒకరి దగ్గర ఒకలా మాట్లాడుతుంది, మరొకరి దగ్గర మరొకలా మాట్లాడుతుంది. అయినా ఇంత చనువిచ్చారేంటి జ్యోత్స్నకి మీరు అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ ప్రసాద్ అయితే. అప్పుడే కళ్యాణ్ ప్రసాద్ మాటలకి శివనారాయణ అంటూ ఉంటాడు, దయచేసి ఈ వీడియోని మీరు ఎవరికి కూడా చూపించకండి అని అంటూ ఉంటే, లేదండి నేనెందుకు చూపిస్తాను, కానీ మీ జ్యోత్స్నని మీరు అదుపులో పెట్టుకోవాలి, లేకపోతే మీరు చాలా పెద్ద తప్పు చేసిన వాళ్ళ ఉంటారు. మిమ్మల్ని, మీ అబ్బాయిని, మీ కోడల్ని చూస్తుంటే అసలు నిజంగా మీ మనవరాలేనా ఈ జ్యోత్స్న అని నాకు అనిపిస్తుంది. మీ ముగ్గురులో ఎవరి పోలికలు రాలేదు, సహనం ఓర్పు ఏమీ కూడా తనలో తెలియడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు ఏంటి మీ ఉద్దేశం? నేను వాళ్ళ మనవరాలనే కాదా? మీరేమన్నా చిన్నప్పుడు నన్ను మార్చేసి మా అమ్మ ఒళ్ళో పడుకోబెట్టారా, అలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అయితే జ్యోత్స్న నోరు మూసుకొని పక్కకి నుంచో అని అంటూ దశరథ షాకిస్తాడు జ్యోత్స్నకి. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఇదేంటి డాడీ ఇంత మాట అనేశారు, ఇప్పుడు నా పరిస్థితి అయిపోయింది అని అనుకుంటూ జ్యోత్స్న అయితే వణికిపోతూ ఉంటుంది. లాయర్ కళ్యాణ్ ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే శివనారాయణ ఎందుకు దీప నిర్దోషి అని తెలిసిన సాక్ష్యాలు తారుమారు చేసి దీపని జైలుకి పంపించాలని చూశావు, మాకు ఏమో కార్తీకే రిపోర్ట్స్ అన్నీ మార్చేశాడని అబద్ధం ఎందుకు చెప్పావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక దీప శాశ్వతంగా జైల్లోనే ఉండిపోవాలని అలా చెయ్యాలనుకున్నాను తాత అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఆ మాట విని సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఏంటే అలా చేశానని అంత తేలిగ్గా చెప్పేస్తున్నావు? దీప గురించి మేమందరం కూడా ఎంత అపార్థం చేసుకున్నాం తెలుసా? ఆ దీపని ఎన్ని మాటలు అన్నాము అని అంటూ సుమిత్ర, దశరథ ఇద్దరూ కూడా జోష్నాని అంటూ ఉంటారు, నాన్న అసలు ఈ కేసు వాయిదాలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఈ కేసు పెట్టింది మనమే కాబట్టి ఈ కేసుని వెనక్కి తీసుకుంటున్నామని చెప్పి కోర్టులో మీరు మన లాయరు భగవాన్ దాస్ చేత కోర్టునిలో కేసు కొట్టించేలా చూడండి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. ఆ మాట విని జోష్న అయితే అంటూ ఉంటుంది, అంటే దీపని వదిలేయమంటారా డాడీ అని అనగానే, నాకు బుల్లెట్ తగిలింది వేరే వాళ్ళ వల్ల, దీప నీ కోసం వచ్చింది, నువ్వు గౌతమ్ విషయంలో చేసిన తప్పుకి దీప తప్పు కూడా లేదు కాబట్టి దీప ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నారు. నాన్న మీరు కూడా నమ్మితే వెళ్ళి దీప మీద పెట్టిన కేసుని వాపసు తీసుకోండి, లేకపోతే ఈ జోష్న ఎంతకైనా తెగిస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు శివన్నారాయణ, ఇప్పుడు ఏ ముఖంతో మనం కోర్టులో ఆ కేసుని వెనక్కి తీసుకుంటాం అని అంటూ ఉంటే, కోర్టులో ఆ కేసుని వెనక్కి తీసుకోకపోతే ఏం జరుగుతుందో తెలుసా నాన్న? జోష్నాని విచారించడానికి పోలీసులు వస్తారు, బుల్లెట్ లేకపోయినా బుల్లెట్ ఉందని ఎందుకన్నావు అని అడుగుతూ ఉంటారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్లో జోష్నా చేసినవన్నీ బయటపడితే మన కుటుంబ పరువైపోతుంది అని దశరథ అంటూ ఉంటాడు. ఇక దశరథ మాటలకి అప్పుడే ఇక శివనారాయణ ఆలోచించి, నువ్వు చెప్పింది నిజమే దశరథ, అలాగే చేద్దాము అని అంటూ ఉంటాడు శివనారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.